చూడు ఎంత క్వాలిటీ ఉంది, గట్టు ఉంది చూడు, ఎంత గట్టు ఉంది.
అన్బ్రేకబుల్.
అన్బ్రేకబుల్ చూడు వెరైటీ. ఈ 3 రూపాయల పీస్ పడితే 10 రూపాయలు ఆన్లైన్ డబల్ లాభం ఉంది. 3 రూపాయలు పడితే 10 రూపాయలు అమ్మాలి.
ఓకే.
బేబీ ఐటమ్, చిన్న పిల్లల ఐటమ్, రన్నింగ్ ఐటమ్. షర్ట్ షర్ట్ ఇస్తా, మొత్తం లూజ్ కాదు, మొత్తం షర్ట్ షర్ట్.
సెట్.
ఈ లిప్ గ్లాస్, లిప్స్టిక్ పారాణి ఫుల్ సేల్ ఉంది.
ఓకే.
7 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి. ఇందులో బాసింగాలు కావాలి, బాసింగాలు ఉంది. పెళ్లి సీజన్ ఐటమ్ మా ఇక్కడ మొత్తం ఉంది. థర్మాకోల్, చమ్కీ, మోతీ, బాసింగాల్, ఈ పెళ్లి ఐటమ్ మొత్తం ఉంది మా ఇక్కడ. ఫుల్ రకాలు ఎంత ఉంది చూడండి. ఈ 5 రూపాయలు, 5 రూపాయలు ఓన్లీ ఫర్ 5 రూపీస్ పడితే 5 rupees, 6 rupees, 7 rupees, 8 rupees, 9 rupees, 10 rupees మొత్తం చూడండి.
అవును.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. Full variety. 30 rupees, 30 rupees, 36 rupees, 40 rupees.
Fancy clips.
Any item, very fancy item చూడు.
Okay.
తక్కువ 65 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, లాస్ట్ 150 రూపాయలు తక్కువ వెరైటీ ఉంది దానిలో.
Okay. Okay.
ఎవలోన్ 1 ఇయర్ గ్యారంటీలో 6 rupees పడతాయి చూడండి.
Okay.
6 350, 450, 550. మటీల్ with jhumki.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ రంగీలా జ్యువెలర్స్ దగ్గర నుంచి వీడియో షేర్ చేసిన అండి. ఇక్కడ మీకు ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి, టైలరింగ్ మెటీరియల్స్ ఉంటాయి, కాస్మెటిక్స్ మెటీరియల్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి 1 గ్రామ్ గోల్డ్ అండి, జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. మనకి ఇక్కడ గూడౌన్ లాగా 2 సెక్షన్స్ ఉన్నాయట. ఒక సెక్షన్ అంతా కూడా మనకి కాస్మెటిక్స్ ఐటమ్స్ అండ్ అలాగే మనకి ఫ్యాన్సీ స్టోర్ ఉంటుంది. ఇంకో సెక్షన్ అంతా మనకి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది అవైలబుల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ అయితే మెన్షన్ చేసిన అండి. మనకి అడ్రస్ వచ్చేసరికి బేగం బజార్ బ్యాక్ సైడ్ వస్తుంది. చాలా మంది బేగం బజార్ వెళ్ళిపోయి అప్పుడు కాల్ చేసినారు, మీరు బేగం బజార్ వెళ్ళవసరం లేదు. బేగం బజార్ బ్యాక్ సైడ్ తోప్ఖానా మసీద్ అంటారు. తోప్ఖానా మసీద్ పక్కనే మీకు గోషామహల్ రోడ్ నుంచి వస్తుంటే కనుక మెయిన్ రోడ్లోనే ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను. మీకు చిన్న మసీద్ దగ్గర నుంచి పక్కనే కాబట్టి ఎలా రావాలి చిన్న రూట్ మ్యాప్ విజువల్ కూడా షేర్ చేస్తాను. ఈరోజు మనతో పాటు అన్న ఉన్నారు కాబట్టి సో అన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు విత్ ప్రైస్, ఎంతకి సేల్ చేసుకోవచ్చు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైతే వాళ్ళు ఎలా అమ్ముకోవాలి, ఎంత రేట్లు తీసుకెళ్ళాలి, అన్నీ కూడా క్లియర్గా అనేది మెన్షన్ చేస్తారండి. ఇది ఇంకోటి ఏంటంటే చాలామంది రీటైల్గా అడుగుతున్నారు. రీటైల్గా అయితే ఇక్కడ అనేది అవైలబుల్గా లేదు, కంప్లీట్లీ హోల్సేల్ అండి. మినిమం బిల్లింగ్ 5000 రూపీస్ ఖచ్చితంగా చేయాల్సింది ఉంటుంది. మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే కనుక 10,000 రూపీస్ బిల్ చేస్తే all over India free shipping కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే సింగిల్ పీస్ ఎవరన్నా అంటే ఇట్లా ఫర్ సపోజ్ ఈ తిలకాలు ఉన్నాయండి, ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాలి, లేదు హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, ఇట్లా బాక్స్ బాక్స్ ఏదైనా సరే ఇట్లా బాక్స్ బాక్స్ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్కి ఏమన్నా అడ్రస్ డీటెయిల్స్ గురించి కావాలంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Rangeela Jewellers Hyderabad. మాది మొత్తం హోల్సేల్ పనిలో ఉంది.
ఓకే.
మొత్తం హోల్సేల్ పనిలో CZ guarantee, 1 gram, cosmetic, tailoring material మొత్తం ఐటమ్ దొరుకుతాయి. చిన్న చిన్న ఐటమ్, పెద్దది పెద్ద ఐటమ్ దొరుకుతాయి.
Okay.
On the wholesale person ఇక్కడ No retail, only for no retail, only for wholesale.
No retail. Okay
And call wholesale వాళ్ళకి కాల్ చేయండి, ఇంట్లో వాళ్ళ ఎవరు కాల్ చేయండి వద్దు, డిస్టర్బ్ చేయండి వద్దు.
ఓకే. అంటే ఓన్లీ మినిమం ఒక 10,000 మాత్రమే పర్చేస్ చేసే వాళ్ళు మాత్రమే కాల్ చేయాలి. రీటైల్ కోసం 1, 2 వాటి కోసం కాల్ చేయొద్దు.
మొత్తంకి ఫస్ట్ మేము కాస్మెటిక్ చూపిస్తా, కాస్మెటిక్ చూడండి.
ఓకే.
ఫస్ట్ చూడండి, మొత్తం కాస్మెటిక్ లో Indian item, imported item, China item, మొత్తం ఐటమ్ దొరుకుతారు. చూడండి, వీట్ ఉంది, ఇండికా ఉంది, ఫేర్ అండ్ లవ్లీ ఉంది, మొత్తం ఐటమ్ ఉంది, స్టెప్రీ ఉంది, విస్పర్ ఉంది, మొత్తం ఐటమ్ దొరుకుతాయి. అట్లా లేదు, లిప్స్టిక్ లో ఫుల్ రేంజ్ ఉంది. ఈ లిప్స్టిక్ చూడండి, తక్కువ తక్కువ 3 రూపాయల స్టార్ట్ ఉంది ఐటమ్. ఈ 3 రూపాయల పీస్ పడితే 10 రూపాయలు ఆన్లైన్ డబల్ లాభం ఉంది.
గ్రేట్.
3 రూపాయలు పడితే 10 రూపాయలు అమ్మాలి.
ఓకే.
బేబీ ఐటమ్, చిన్న పిల్లల ఐటమ్, రన్నింగ్ ఐటమ్. దాని తర్వాత చూడండి ఈ ఐటమ్, ఇది 6 రూపాయలు పడితే 10 రూపాయలు అమ్మాలి, 20 రూపాయలు అమ్మాలి. మొత్తం ఐటమ్ చూడండి, టిష్యూ రిమూవర్ ఉంది, పౌడర్ ఉంది, లిప్ లైనర్ పెన్సిల్ ఉంది.
ఓకే.
ఈ 6 రూపాయలు పడితే 10 రూపాయలు అమ్మాలి, 10 రూపాయలు అమ్మాలి, 15 అమ్మాలి అని ఇష్టం. తర్వాత మేకప్ కిట్ ఉంది చూడండి, 78. చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది మొత్తం.
కొత్తగా షాప్ పెట్టిన వాళ్ళకు ఎంత రేట్ అమ్మాలో తెలియకపోతే
మొత్తం 99% షాప్ కి రావాలి. షాప్ కి వస్తే అంటే అర్థమైతే చూపియాలి మొత్తం అర్థమైతే.
ఓకే. ఒకవేళ ఆన్లైన్ లోనే ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఎట్లా?
పంపిస్తా, ఆన్లైన్ లో ఆర్డర్ చేయండి పంపిస్తా.
వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఈ సింధూరం
ఓకే. సింధూరం
మొత్తం షర్ట్ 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 ఇస్తా, మొత్తం లూజ్ కాదు, మొత్తం షర్ట్ షర్ట్.
సెట్.
ఈ లిప్ గ్లాస్ లిప్స్టిక్, ఈ లిప్స్టిక్ చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం.
ఓకే. ఇదంతా కూడా మ్యాట్ లిప్స్టిక్.
36 రూపాయలు పడితే 100 రూపాయలు అమ్మాలి.
ఓకే.
దానిలో 20 రకాలు ఉంది చూడండి. బ్రాండెడ్ ఐటమ్ 42, 45, 50 రూపీస్ పడితే 120 అట్లాంటి అమ్మాలి. క్వాలిటీ బ్రాండెడ్ ఉంది.
ఓకే.
కిస్ బ్యూటీ అంటే బ్రాండెడ్ ఐటమ్ ఉంది.
ఈ బాక్స్ మొత్తం ఎంత పడుతుండొచ్చు?
మొత్తం పీస్ లెక్క అడుగుతుంటే వాళ్ళకి అర్థమైతే, బాక్స్ లెక్క అంటే ఎక్కువ అట్లా అర్థమైతలేవు.
ఓకే.
పీస్ లెక్క కస్టమర్కి అర్థం అవ్వాలి.
ఓకే. అంటే మొత్తం సెట్ తీసుకోవాలి.
షర్ట్ షర్ట్ తీసుకోవాలి మొత్తం ఐటెంలో. ఈ liquid foundation
Foundation. Okay.
48 rupees పడితే 120 రూపాయలు అమ్మాలి, 100 రూపాయలు అమ్మాలి, 80 రూపాయలు అమ్మాలి. కస్టమర్ చూసి అమ్మాలి.
Okay.
Lakme item,
Lakme. Okay.
లాక్మీలో foundation ఉంది, క్రీమ్ ఉంది, మొత్తం ఐటమ్ ఉంది. ఈ పౌడర్ లాక్మీలో
పౌడర్.
కొంచెం తక్కువ రేట్లు కావాలా పౌడర్, తక్కువ తక్కువ చూడు, 36 రూపాయలు పడతాయి, 36 రూపాయలు పడతాయి. 3 స్టోన్
ఓకే.
చూడు, 30 రూపాయలు పడతాయి, ఖాళీ 30 రూపాయలు పడతాయి.
ఓన్లీ 30 రూపాయలు. ఓకే.
100, 120 అమ్మాలి. డబల్ మార్జిన్ ఉంది, మార్జిన్ డబల్ డబల్ మార్జిన్ ఉంది.
ఓకే. మార్జిన్ బట్టి అమ్ముకోవాలి.
ఆహా, ఈ టైప్లో చూడండి pencil,
ఓకే. I pencil. So water proof ఉంటుందా ఇది?
ఖాళీ 40
వాటర్ ప్రూఫ్ ఉంటుందా?
వాటర్ ప్రూఫ్, వాటర్ ప్రూఫ్. ఈ టైప్లో. తర్వాత సింధూరం కాల, ఈ సింధూరం స్వరాసి వాళ్ళ కాదు.
ఓని ఇది చూడండి సుందరం, ఇది 12 రూపీస్.
Okay ఓకే
ఇది చూడండి 15 రూపాయలు పడతాయి, 30 రూపాయలు అమ్మాలి. వాటర్ ప్రూఫ్ ఉంది, క్వాలిటీ నెంబర్ 1. పొద్దున పెట్టాలి, సాయంత్రం పోవాలి అవుతుంది. ఇంత మంచి బ్రాండెడ్ ఉంది. ఈ హెడ్ I Bruce, జుడా pin, జుడా pin
okay. pins కూడా ఉన్నాయి, నీడ్స్ తీసుకోవచ్చు.
ఐటమ్ దొరికితే చిన్న పెద్ద మొత్తం దొరికితే ఆన్ the wholesale వాళ్ళకి కాల్ చేయండి.
Okay
first time welcome compulsory రావాలి షాప్ లో. షాప్ లో వస్తే కనిపిస్తాయి ఎంత ఐటమ్ ఉంది.
ఓకే.
ఈ వాస్లీ
అదే షాప్కి వస్తే మీకు అన్ని ఏమేమి ఉన్నాయి అనేది కనిపిస్తాయి. సో మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
మాది 25 ఇయర్స్ పాత షాప్ ఉంది, కొత్త షాప్ లేదు.
ఓకే,
25 ఇయర్స్ పాత షాప్ ఉంది, కొత్త.
సూపర్.
ఈ ముల్తానీ మిట్టి 7 రూపాయలు పడతాయి, 20 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే,
తర్వాత చూడ ప్రైమర్ ఖాళీ 42 రూపీస్ పడతాయి, 100 రూపాయలు అమ్మాలి, ఖాళీ 42 రూపీస్ పడతాయి.
42 రూపీస్. ఓకే
దానిలో ప్రైమర్ ఉంది, మేకప్ పిక్చర్ ఉంది, మొత్తం ఐటమ్ ఉంది.
ఓకే
8 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు పడితే 15-20 రూపాయలు అమ్మాలి.
ఓకే
తర్వాత ఇక తిలకం సీసా వైట్ 5 రూపాయలు పడితే 10 రూపాయలు అమ్మాలి.
ఓకే.
తర్వాత స్టెప్రీ విస్పర్ కావాలా, ఫుల్ మార్జిన్ ఉంది దానిలో. 50 రూపీస్ ఎంఆర్పి ఉంది, 42 రూపీస్ పడతాయి. దానిలో స్టెప్రీ కావాలా, స్టెప్రీ ఉంది. దానిలో 60 పీస్ వస్తాయి, 120 పీస్ పడతాయి. ఇప్పుడు 48 అంటే 42 రూపీస్ పడతాయి. ఫుల్ మార్జిన్ ఉంది దానిలో Item cosmetic లో.
Okay.
ఈ నాడా బండల్ కావాలా, నాడా బండల్ ఉంది. ఈ fair and lovely
Fair and Lovely కూడా. ఇవి ఎంత మార్జిన్?
10% హిందుస్థాన్ లెవెల్ ఐటమ్ లో మొత్తం 10% మార్జిన్ ఉంది. తర్వాత చూడండి ఈ eyebrow pencil,
Eyebrow pencil.
Eyebrow pencil 2 రూపాయలు ఆటన పడితే 10 రూపాయలు అమ్మాలి. 2 రూపాయలు ఆటన పడతాయి ఐబ్రో పెన్సిల్. చికం సీసా 5 రూపాయలు పడితే 10 రూపాయలు అమ్మాలి.
ఓకే,
తర్వాత మస్కరా
మస్కారా
తక్కువ రేట్లో ఎక్కువ రేట్లో మొత్తం రకాలు ఉంది. 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు.
ఇది ఎంత పడుతుంది మీరు అమ్మే రేటు?
ఈ 15 రూపాయలు పడతాయి. 15 రూపాయలు పడితే 30 రూపాయలు, 50 రూపాయలు అమ్మాలి.
ఓకే
బ్రాండెడ్ ఐటమ్. తర్వాత ఐలైనర్, ఈ ఐలైనర్ ఇది 15 రూపాయలు పడతాయి, 50 రూపాయలు అమ్మాలి. ఫ్యాన్సీ స్టోర్ లో ఫుల్ మార్జిన్ ఉంది, డబల్ డబల్
ఓకే. ఒక లేడీస్ కార్నర్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి మొత్తం అన్ని ఇక్కడ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయి.
ఓకే,
11 కలర్ తక్కువ రేట్లో కావాలా 10 రూపాయలు, ఈ మంచి క్వాలిటీ బ్రాండెడ్ కావాలా 60 రూపాయలు.
అన్ని కలర్స్.
ఈ సేఫ్టీ పిన్ కంట్రోల్ సేఫ్టీ ఇది 2 రూపీస్ 20 పైసా పడితే 10 రూపాయలు అమ్మాలి. 5 రూపాయలు అమ్మో, 10 రూపాయలు అమ్మో.
ఓకే
200 బాక్స్, 250 రూపాయల బాక్స్. దానిలో మూడు కంపెనీ ఉంది.
ఓకే
అరామి ఉంది, చేరా ఉంది, 4-5 కంపెనీ అట్లాంటివి ఉంది. ఇన్ని చూడండి 7 రూపాయలు పడితే 15 రూపాయలు అమ్మాలి.
ఓకే
మీసా మెహందీ, జేబా మెహందీ. తర్వాత పారాణి, పారాణి ఫుల్ సేల్ ఉంది. 7 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి. 60 రూపాయలు డబ్బా, 5 రూపాయలు పడితే 10 రూపాయలు అమ్మాలి.
ఓకే.
ఫుల్
ఇదంతా అదే స్టాక్. ఓకే
ఏం ఐటమ్ లో ఫుల్ స్టాక్ ఉంది. ఇంత క్వాంటిటీ కావాలి, ఇంత క్వాంటిటీ ఉంది మా ఇక్కడ మొత్తం ఐటమ్. తర్వాత చూడండి నెయిల్ పాలిష్. నెయిల్ పాలిష్ లో 1 ఇయర్ గ్యారంటీ ఉంది. ఏముంది? 1 ఇయర్. ఎవరు నెయిల్ పాలిష్ లో గ్యారంటీ ఇస్తలేదు, మేము గ్యారంటీ ఇస్తాం, 1 ఇయర్ గ్యారంటీ. ఈ 6 రూపాయలు పడితే 10 రూపాయలు అమ్మాలి. ఇంకా తక్కువ తక్కువ కాలేదు, ఇంకా తక్కువ ఉంది. ఇంకా తక్కువ కాలేదు 199 రూపీస్ షీట్ లో.
5.5 పడితే 10 రూపాయలు అమ్మాలి. ఈ క్వాలిటీ ఉంది. ఎవలోన్ అంటే బ్రాండెడ్ ఉంది.
ఓకే.
ఎవలోన్ 1 ఇయర్ గ్యారంటీలో 6 రూపీస్ పడతాయి చూడండి.
ఓకే.
6 రూపీస్ పడతాయి, 12 రూపీస్ పడతాయి. మొత్తం చూడండి 15 రూపాయలు పడతాయి, 12 రూపాయలు పడతాయి. ఇంత వెరైటీ ఉంది. Colour colour colour. ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే జ్యూస్లో ఉంది. Juicy company 1 coat 1 coat మొత్తం ఇది 50 రూపాయలు పడితే 80 రూపాయలు 90 రూపాయలు అమ్మాలి.
Juicy. Okay.
దానిలో జ్యూసీలో 1 కోట్ 2 కోట్ రెండు ఐటమ్ ఉంది.
ఓకే.
36 రూపాయలు ఉంది, 50 రూపాయలు ఉంది. అట్లాంటి నెల పాలిసీలో చూడండి క్వాంటిటీ మా ఇక్కడ ఫుల్ దొరుకుతారు.
ఓకే. వీళ్ళ దగ్గర మొత్తం స్టాక్ కూడా ఉంది.
మా 2 సెక్షన్ ఉంది.
ఓకే.
1 గ్రామ్ ఐటమ్ మొత్తం షాప్ లో దొరుకుతారు. ఫస్ట్ ఫ్లోర్ లో మాది మొత్తం running item, general item.
Okay.
Shop పెట్టాలి ముందుకు జనరల్ ఐటమే పెట్టాలి ఎక్కువ. జనరల్ ఐటమ్ పెట్టిన ఎంత ఉంది లాభం మంచిగా ఉంది, సేల్ తొందరగా అయితే.
ఓకే.
ఫస్ట్ 1 గ్రామ్ ఐటమ్ పెట్టిన ఎంత ఏమని సేల్ తక్కువ అయితే అండ్ మొత్తం డబుల్ జామ్ అయిపోతాయి. ఫస్ట్ జనరల్ ఐటమ్ ఎక్కువ పెట్టాలి. అట్లాంటి మేము ఫస్ట్ ఎందుకు జనరల్ చూపిస్తా, జనరల్ ఐటమ్ రన్నింగ్ ఐటమ్ ఉంది.
ఓకే. బిందీస్ కూడా చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి.
తర్వాత చూడు బిందీస్ లో ఫుడ్ చూడండి. ఇది బిందీలో 5 రూపాయలు, దానిలో తక్కువ తక్కువ 1 రూపీస్ ఆటనా స్టార్ట్ ఉంది.
ఈ బిందీస్ ఎలా అమ్ముతారు?
మినిమం ప్లాంటిక్లీ 1 రూపీస్ ఆటనా.
Okay.
Fancy item 3 rupees, 4 rupees, 5 rupees, 6 rupees అట్లాంటివి ఉంది చూడండి.
సూపర్.
చూడండి దీని వాళ్ళ బిందీలో మొత్తం ఫుల్ రకాలు ఎంత ఉంది చూడండి.
ఓకే.
ఈ 5 రూపాయలు, 5 రూపాయలు ఓన్లీ ఫర్ 5 రూపీస్ పడతాయి.
అవును,
10 రూపీస్ సేల్ చేయాలి.
సూపర్.
మొత్తం డిజైన్ ఉంది. ఇంకా ఇంకా స్టాక్ కావాలో స్టాక్ మేము ఫుల్ స్టాక్ ఉంది మా ఇక్కడ.
చాలా డిజైన్స్ ఉన్నాయి. ఓకే.
మాది 25 ఇయర్స్ పాత షాప్ ఉంది, కొత్త షాప్ లేదు. మొత్తం టిక్లీ స్టాక్, ఫుల్ స్టాక్ ఉంది టిక్లీలో. తర్వాత ఫ్యాన్సీ ఐటమ్ టిక్ టిక్ లో ఉంది. టిక్ లో చూడండి ఫుల్ వెరైటీ ఉంది.
ఓకే.
5 రూపీస్ పేరుది లగాకే 20 రూపీస్ పేరు తక్కువ ఉంది. 5 rupees, 6 rupees, 7 rupees, 8 rupees, 9 rupees, 10 rupees మొత్తం చూడండి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఒక్కొక్క ఐటమ్ లో చూడండి ఎంత వెరైటీ ఉంది, వెరైటీ ఉంది చూడండి, మొత్తం వెరైటీ ఉంది.
ఓకే.
మినిమం 100 రకాలు ఉంది. ఎంత రకాలు ఉంది? 100 రకాలు ఉంది.
ఓకే.
ఒకసారి కంపల్సరీ షాప్ లో రండి చూడండి.
ఇంట్రెస్టింగ్ గా అట్రాక్టివ్ గా ఉన్నాయి టిప్ టాప్స్.
చూడాలి.
So
free charge అట్లా కాదు షాప్ లో వచ్చింది నేను అట్లాంటి ఏం కాదు, మొత్తం ఫ్రీ చార్జ్ ఉంది చూడాలి.
ఓకే.
చూడండి 36 రూపాయల ప్యాకెట్, 6 జత ఉంది. 6 రూపాయలు జోడి పడితే 10 రూపాయలు అమ్మాలి.
ఓకే.
ఈ మొత్తం 6 రూపాయల జోడి పడితే 10 రూపాయలు అమ్మాలి. 5 రూపాయలు జోడి పడితే 10 రూపాయలు అమ్మాలి. ఈ రబ్బర్ బ్యాండ్ ఉంది, టిక్ టిక్ లో ఉంది. ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం, ఫ్యాన్సీ ఐటమ్,
ఓకే.
ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం. తర్వాత ఈ కమ్మల్ మొత్తం తక్కువ తక్కువ రేట్లో కమ్మలు ఉంది. కమ్మలు తక్కువ తక్కువ రూపాయి ఆటనా పడతాయి. తక్కువ తక్కువ అంటే మొత్తం 42 రూపీస్, 48, 45, 48, 36 అట్లాంటి మొత్తం 50, 60, 70, 80, లాస్ట్ 180 రూపాయల పీస్ ఉంది.
ఎంత పడుతుంది ఇది మొత్తం షీట్ మొత్తం ఎంత పడుతుంది? ఓకే.
మొత్తం దానిలో 36 జోడీ ఉంది. ఈ 42 రూపీస్ లో మొత్తం ప్యాకెట్. దానిలో 3 కంపెనీ ఉంది.
ఓకే.
36 రూపాయలు ఉంది, 30 ఉంది, 42 రూపాయలు ఉంది. అట్లాంటి దానిలో కంపెనీ వేరే వేరే ఉంది, క్వాలిటీ వేరే వేరే. Fancy item same rate 3 rupees, 4 rupees, 5 rupees పడితే 10 రూపీస్ సేల్ చేయాలి.
so ఇవి కూడా సేమ్ రేటా? ఓకే. ఓకే.
ఇక్కడ 15 రూపాయలు, 20 రూపాయలు.
ఈ షీట్ మొత్తం 42 రూపీస్ అలా.
ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఎక్కువ రేట్లో మొత్తం.
మొత్తం ఈ 180, 150 అట్లాంటి సీట్ ఉంది. 15 రూపాయలు, 20 రూపాయలు, 12 రూపాయలు ఒక జోడీ ఉంది, జోడీ ఉంది మొత్తం ఈ జోడీ లెక్క.
ఓకే ఓకే
తర్వాత ఇంకా ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ ఐటమ్ ఈ 15 రూపాయలు, 20 రూపాయలు పీస్ ఉంది మొత్తం.
okay
30-40 రూపాయలు అమ్మాలి. ఈ జెంట్స్ కమల్, ఈ జెంట్స్ కమల్ మొత్తం చూడండి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్.
okay ఓకే
ఈనా రంగోలి ఈనా కాలతో చూడండి, ఇంకా ఈనా ఉంది, Birds ఉంది, మేకప్ బ్రష్ ఉంది.
okay. మేకప్ బ్రషెస్ కూడా ఉన్నాయి.
ఈ చైన్స్ ఖాళీ 3 రూపాయలు పడతాయి, 3 రూపాయలు, 3.5, 4 రూపాయలు, 5 రూపాయలు, last 10 రూపాయలు పడతాయి.
Okay
20 రూపాయలు సేల్ చేయాలి.
ఓకే
ఈ లేడీస్ కి బ్రాస్లెట్ 15 రూపాయలు పడతాయి, 30 రూపాయలు అమ్మాలి లేడీస్ బ్రాస్లెట్. ఇంకా తక్కువ రేటు కావాలా, ఇంకా తక్కువ రేటు 8 రూపాయలు ఉంది బ్రాస్లెట్.
ఓకే
ఈ బ్లాక్ చూడండి ఐటమ్, దానిలో ఎవరికి బ్లాక్ డోరీ కావాలా, తాడు
ఓకే.
డోరీ ఉంది. 2 రూపీస్ పడతాయి, 2 రూపీస్ పడితే 5 రూపీస్ సేల్ చేయాలి.
ఓన్లీ 2 రూపీస్.
ఖర్చీఫ్ కావాలా, ఖర్చీఫ్ లో వెరైటీ ఫుల్ ఉంది. 5 రూపాయలు, 6 రూపాయలు, తక్కువ తక్కువ ఖర్చీఫ్ 4 రూపాయల పీస్ పడతాయి, 10 రూపాయలు అమ్మాలి.
ఓహో. ఓకే.
తర్వాత చూడండి బటర్ఫ్లై క్లిప్స్ లో ఫుల్ వెరైటీ ఉంది.
క్లిప్స్. ఓకే.
4 రూపాయలు, 5 రూపాయలు, లాస్ట్ 10 రూపాయలు పడతాయి. అన్బ్రేకబుల్ ఉంది చూడు, ఎంత క్వాలిటీ ఉంది, గట్టు ఉంది చూడు, ఎంత గట్టు ఉంది.
అన్బ్రేకబులా?
అన్బ్రేకబుల్ చూడు వెరైటీ, చాలా వెరైటీ చూడు. తక్కువ తక్కువ దానిలో 7 రూపీస్ పీస్ తో స్టార్ట్ ఉంది. 6 రూపీస్, 7 రూపీస్, 8 రూపీస్ పడతాయి. మొత్తం 20 రూపీస్, 10 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే.
ఇంకా మా మంచి కావాలతో ఈ మంచి ఐటమ్ ఈ 3 రూపాయలు పడతాయి.
ఇవంతా అన్బ్రేకబులా? 3 రూపీస్.
అన్బ్రేకబుల్ చూడు, ఎంత గట్టు ఉంది, అన్బ్రేకబుల్ ఎంత గట్టు ఉంది చూడు, అన్బ్రేకబుల్ ఉంది.
ఓకే.
ఇంకా మంచి ఐటమ్ కావాలి, మంచి 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు పీస్ పడతాయి.
ఓకే.
చూడండి వెరైటీ చూపించాలంటే ఫుల్ వెరైటీ ఉంది చూడు, ఫుల్ వెరైటీ ఉంది.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇంకా ఇప్పుడు ప్లాన్ కొత్త ఐటమ్ ఫుల్ సేల్ ఉంది.
అవును.
తర్వాత ఈ బనానా క్లిప్ 10-15 రూపాయలు పడతాయి, 30 రూపాయలు, 25 రూపాయలు సేల్ చేయాలి.
ఓకే. ఓహో.
ఫుల్ వెరైటీ ఉంది
సో ఇవన్నీ కూడా క్లిప్స్. సో అన్ని కూడా అన్బ్రేకబుల్ ఏనా?
అన్ని పోరు. తర్వాత ఈ ఫ్యాన్సీ ఐటమ్ చూడు, ఇప్పుడు fancy fancy item,
Okay.
fancy item ఈ fancy clip 30 rupees, 30 rupees, 36 rupees, 40 rupees piece పడతా.
Fancy clips.
100 rupees, 80 rupees one piece అమ్మాలి.
Okay.
Full running item ఉంది. ఇంకా పెద్ద సైజ్ కావాలా, పెద్ద సైజ్ ఈ 50 రూపాయలు పడతా పెద్ద size piece.
One piece 6 rupees.
84 rupees box, 90 rupees box, 120 box, 84 rupees box, 7 rupees పడితే 20 రూపీస్ సేల్ చేయాలి.
Okay ఓకే.
అట్లాంటి fancy hair band 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు పడతాయి, 30 రూపాయలు అమ్మాలి.
Hair bands. Okay.
30, 40 customer చూసే అమ్మాలి. అట్లాంటి 10 రూపాయలు, 15 రూపాయలు చూడండి.
ఓకే.
5 రూపాయలు పడతాయి, ఓన్లీ ఫర్ 5 రూపీస్ పడతాయి, 10 రూపీస్ సేల్ చేయాలి.
10 రూపీస్ సెల్ చేయాలి. ఓకే.
10. ఈ జెంట్స్ కి ఐటమ్ 5-6 రూపీస్ పడితే, 7 రూపీస్ పడితే 10 రూపీస్ సేల్ చేయాలి. ఈ వేణి ఐటమ్, వేణి ఫ్యాన్సీ ఐటమ్ చూడ, తక్కువ 65 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, లాస్ట్ 150 రూపాయలు తక్కువ వెరైటీ ఉంది.
ఓకే okay
దానిలో ఫుల్ వెరైటీ ఉంది.
ఓకే ఓకే.
కాన్ తక్కువ తక్కువ 5 రూపీస్ ఉంది.
5 rupees.
5 rupees పడితే 10 రూపీస్ సేల్ చేయాలి. ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే జోడియా కంపెనీ. ఇది చూడండి, 10 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి.
Okay
తక్కువ ఇది బిగ్ ఉంది చూడండి, 120లో బిగ్, 250లో, 150లో, తక్కువ తక్కువ 120లో. ఇంకా అలా టైలింగ్ మెటీరియల్ కావాలా, టైలింగ్ మెటీరియల్ మా ఇక్కడ ఫుల్ ఐటమ్ ఉంది.
okay
Tailoring material, hooks box, machine oil, bobbin case, paper strip, మొత్తం ఐటమ్ ఉంది. దారంలో, వారంలో, సూది, మొత్తం టైలింగ్ మెటీరియల్ అంటే ఆల్ అన్ని ఐటమ్ ఉంది చూడండి.
ఓకే.
10 పడితే 10 రూపీస్ సేల్ చేయాలి. 10 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి.
Face mask, kajal.
face mask,
Okay ఓకే
హారం, ఈ పెళ్లిలో పెడతారు హారం, పెళ్లిలో పెడతారు, దేవుడుల్లో పెడతారు. మేము చెప్పింది నెల్ పాలిష్ కావాలి, నెల్ పాలిష్ కావాలంటే ఫుల్ స్టాక్ చూడండి. ఎంత కావాలంటే బ్రాండెడ్ ఐటమ్ ఉంది. ఎవరో అంటే ఫుల్ బ్రాండెడ్ ఉంది.
ఓకే
ఫుల్ బ్రాండ్ ఉంది. 1 year guarantee, 1 year guarantee, quality item లో ఫుల్ వెరైటీ.
okay
తక్కువ తక్కువ 3 రూపీస్ లో స్టార్ట్ ఉంది మినిమం. 3 రూపాయలు పడితే 5 రూపాయలు అమ్మాలి. 5 రూపాయలు, 10 రూపాయలు, 5 రూపాయలు ఏం దొరకలేదు, 10 రూపాయలే అమ్మాలి.
okay
3 రూపాయలు, 4 రూపాయల ఐటమ్ దొరికిన మొత్తం 10 రూపాయలే అమ్మాలి ఐటమ్.
ఓకే. ఇవన్నీ క్లిప్సే.
అట్లాంటి ఐటమ్.
ఓకే
అండ్ ఇంకా క్వాంటిటీ కావాలంటే ఫుల్ డబ్బా డబ్బా కావాలి, ఈ డిస్ప్లే పెట్టిన క్వాంటిటీ. ఈ బాక్స్ బాక్స్ కావాలంటే బాక్స్ బాక్స్ 3 రూపాయలు, 3.5, 4 రూపాయలు స్టార్ట్ రేట్ ఉంది మినిమం.
ఓకే
ఫుల్ డిజైన్ ఉంది.
ఓకే.
ఎంత రకాలు కావాలో ఇంత రకాలు ఉంది.
అవును,
చూడండి, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంది.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంది చూడండి.
తర్వాత పక్క పిన్ కావాలి, సైడ్ పిన్, పక్క పిన్ ఎంత కావాలంటే తీసుకోవాలి.
ఓకే
ప్యాకెట్ లెక్క తీసుకోవాలి. 36 రూపాయల ప్యాకెట్, 42 రూపాయల ప్యాకెట్, మొత్తం ప్యాకెట్ లెక్క ఉంది.
ఓకే
ఒక బాక్స్ లో 24 పీస్ ఉంది, 12 పీస్ ఉంది చూడండి వెరైటీలో.
ఓకే
తర్వాత క్లిప్ కొంచెం మంచి క్వాలిటీ కావాలి, ఇప్పుడు 100 రూపాయలు అమ్మాలి. 60 రూపాయలు, 70 రూపాయలు పీస్ పడతాయి.
ఓకే
ఈ క్వాలిటీ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్, లట్కన్ ఐటమ్ ఇప్పుడు కొత్త వచ్చింది.
ఓకే.
ఫుల్ దసరాలో స్టాక్ ఫుల్ వచ్చింది. బటర్ఫ్లై క్లిప్స్ ఖాళీ 3 రూపీస్ పడతాయి, ఓన్లీ ఫర్ 3 రూపీస్. 3 రూపీస్ పడితే 5 రూపీస్ సేల్ చేయాలి.
వా.
దానిలో తక్కువ తక్కువ క్వాలిటీ ఇది ఉంది, 3 రూపీస్.
ఓకే. 3 రూపీస్.
చూడ క్వాలిటీ చూడండి ఎంత మంచి గట్టు ఉంది.
అవును.
3 రూపీస్, 4 రూపీస్ మినిమం, తక్కువ తక్కువ 3 రూపీస్ స్టార్ట్ ఉంది. ఇంకా తక్కువ కావాలా చిన్న సైజ్ వస్తే 2 రూపీస్ లో.
ఓకే.
ఇది ఈ చిన్న సైజ్ 2 రూపీస్ లో
ఇవి 2 రూపీసా?
24 ప్యాకెట్ 2 రూపీస్ పడతాయి.
ఓకే
రియల్ ఇది మేము చెప్పింది షాప్ లో రండి చూడండి, సేమ్ లెక్క ఉంది.
ఓకే. ఇక్కడ ఒక ప్రైజ్, వీడియోలో ఒక ప్రైజ్, డైరెక్ట్ ఒక ప్రైజ్ ఉండదు.
అట్లాంటి ఏం లేదు, ఏం లేదు, నమ్మకం.
ఓకే
రండి చూడండి. 3 రూపీస్ పడితే 5 రూపీస్ సేల్ చేయాలి. తర్వాత రబ్బర్ బ్యాండ్ చూడండి, తక్కువ 42 rupees box, 48 box, 50 rupees box, 60 rupees box. దానిలో బి క్వాలిటీ లెక్క ఉంది. మంచి క్వాలిటీ కావాలో మంచి క్వాలిటీ లెక్క, తక్కువ క్వాలిటీ కావాలో తక్కువ లెక్క ఉంది.
ఓకే.
క్వాలిటీలో లెక్క ఉంది. స్టాక్ ఫుల్ ఉంది మా ఇక్కడ, అట్లాంటి కాదు లేదు. ఫ్యాన్సీ ఐటమ్, హల్కా ఐటమ్ మొత్తం దొరుకుతారు మీరలో. కర్చీప్ లో మిర్రర్ అంటే ఫ్యాన్సీ మిర్రర్ కావాలా, ఫ్యాన్సీ మిర్రర్ ఉంది. హల్కా మిర్రర్, మంచి క్వాలిటీ మిర్రర్.
ఓకే.
25 రూపీస్ పడితే 30-40 సేల్ చేయాలి.
ఓకే, 30 రూపీస్.
చూసిన కర్చీఫ్ లో జెంట్స్ కర్చీఫ్, లేడీస్ కర్చీఫ్. ఇది 10 rupees, 15 rupees, 20 rupees piece పడతాయి.
ఓకే.
30-35 రూపీస్ అమ్మాలి ఫుల్ సెల్. 48 రూపీస్.
ఫ్యాన్సీవి.
4 రూపీస్ పడితే 10 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే.
బటర్ఫ్లై లో ఫుల్ స్టాక్ ఉంది. ఈ Fancy item అది రెండు సెక్షన్ ఉంది.
Clip. Okay. Okay.
One section ఉంది కాస్మెటిక్, టైలరింగ్ మెటీరియల్, జనరల్ మొత్తం item. One section guarantee CZ 1 gram.
Okay. ఒక
General item లో సెక్షన్ పైన ఉంది ఫస్ట్ ఫ్లోర్ లో. జ్యువెలరీ ఐటమ్ మొత్తం షాప్ లో ఉంది.
ఓకే.
మేము రెండు సెక్షన్ చూపిస్తా. తక్కువ తక్కువ రబ్బర్ బ్యాండ్ అడిగి నేను 36 రూపాయల ప్యాకెట్, 3 రూపాయలు పడితే 5 రూపాయలు అమ్మాలి. 3 రూపాయలు తక్కువ ఏం వస్తే ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, మంచి ఐటమ్ చూడండి.
ఓకే.
ఈ ఫర్ రబ్బర్ బ్యాండ్
సో rubber బ్యాండ్లలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
మొత్తం మొత్తం 5 రూపీస్ అమ్మాలి.
ఓకే.
చూడండి ఫ్యాన్సీ ఐటమ్ 6 రూపీస్ 7 రూపీస్ పడతాయి.
ఇవెంత?
10 20 సెల్ చేయాలి.
ఓకే.
6 7 8 9 10 మొత్తం 20 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే.
చూడండి 3 రూపాయలు పడతాయి. 3 రూపాయల fancy rubber band, fancy rubber band compulsory shop లో రండి, చూడండి, చూస్తుంటే అర్థమైతే.
Minimum bill 10,000.
Minimum 1000 10,000 చేయాలి.
Okay.
Shop లో వచ్చిన ఇంత చేయండి, నీ ఇష్టం. 1000 రూపాయలు ఉన్నాయి, 1000 రూపాయలు తీసుకో, 2000 2000 తీసుకో. షిప్పింగ్ ఛార్జింగ్ 10,000 సామాన్ తీసుకొని అంటే షిప్పింగ్ ఛార్జింగ్ ఫ్రీ ఉంది. ఆల్ ఇండియా 10,000 సామాన్ తీసుకొని అంటే షిప్పింగ్ ఛార్జింగ్ ఫ్రీ ఉంది.
Okay.
Parcel courier మొత్తం ఫ్రీ ఉంది. మొత్తం 2 రూపీస్ 3 రూపీస్ పడతాయి, 4 రూపీస్ పడతాయి. దానిలో మంచి రేట్ అంటే క్వాలిటీ వైజ్ రేట్ ఉంది.
Okay. Okay.
తక్కువ తక్కువ 3 రూపీస్ లో పడతాయి. 3 పడితే 5 10 సేల్ చేయాలి. 6 పడింది 10 సేల్ చేయాలి. చూడండి వెరైటీ ఫుల్ ఫ్యాన్సీ వెరైటీ ఉంది. తర్వాత ఈ 50-60 రూపాయల క్వాలిటీ కావాలి, ఇది ఉంది సీజెట్ item.
Okay, డిజైన్లో కూడా ఉన్నాయి.
ఈ సీజెట్ ఐటమ్ సీజెట్ 50, 60, 70 రూపాయలు పడితే 120 అమ్మాలి.
ఓకే.
అట్లాంటి
సో ఇలా డిజైన్లలో కూడా శారీ పిన్నిస్ ఉన్నాయి.
ఈ తక్కువ రేట్లో ఈ 3 rupees, 6 rupees, 5 rupees, 4 rupees పడితే 20 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే.
ఫ్యాన్సీ ఐటమ్ చూడండి కంపల్సరీ. ఈ ప్లాన్ తక్కువ తక్కువ రేట్లో ప్లాన్ ఇది 3 రూపాయలు పడతాయి.
ప్లెయిన్ కూడా. ఓకే.
ఓన్లీ ఫర్ 3 రూపీస్ పడతాయి. Only for 3 rupees.
Okay.
10 rupees sale చేయాలి. చీరా పెన్ లో ఫుల్ స్టాక్ ఉంది. ఇప్పుడు చూడండి ఫ్యాన్సీ, ఎంత ఫ్యాన్సీ ఫ్యాన్సీ కావాలో ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఉంది. ఇంకా టిక్లీ లూజ్ టిక్లీ కావాలో బింది లూజ్ టిక్లీ ఉంది. ఈ 6 రూపీస్ పడతాయి. క్వాలిటీ నెంబర్ 1 10 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే.
నెంబర్ 1 క్వాలిటీ ఉంది.
ఇవంతా కూడా అదే స్టాక్.
అన్ని వివా గోల్డ్ బ్రాండెడ్ ఐటమ్ ఉంది. దానిలో అల్కా క్వాలిటీ బి వస్తాయి 5 రూపీస్ 4 రూపీస్ అట్లాంటి క్వాలిటీ బ్రాండెడ్ ఉంది. స్టోన్ చూడండి, ఒరిజినల్ స్టోన్ ఉంది. 6 రూపీస్ పడితే 10 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే.
తర్వాత చూడండి నత్ 36. తర్వాత పెళ్లిలో బాసింగాలు కావాలి, బాసింగాలు ఉంది. పెళ్లి సీజన్ ఐటమ్ మా ఇక్కడ మొత్తం ఉంది. థర్మాకోల్, చమ్కీ, మోతీ, బాసింగాల్, ఈ పెళ్లి ఐటమ్ మొత్తం ఉంది మా ఇక్కడ.
ఓకే.
ఈ బాసింగాల్ తక్కువ తక్కువ 30 రూపాయలు స్టార్ట్ ఉంది మినిమం బాసింగాల్. 36 రూపాయలు లగాకే 150 తగ్గ ఉంది.
ఓకే.
డబుల్ లాభం ఉంది బాసింగాల్లో. చూడండి, ఇంకా తక్కువ తక్కువ టిక్ టిక్ కావాలా, టిక్ టిక్ లో ప్యాకెట్ ఉంది. ఓన్లీ ఫర్ 4 రూపీస్ 5 రూపీస్ పడతాయి మొత్తం ప్యాకెట్.
ప్యాకెట్ మొత్తం. ఓకే.
10 రూపీస్ సేల్ చేయాలి. ఈ తక్కువ తక్కువ ఇది క్వాలిటీ టిక్ టిక్ లో ఇది 4 రూపీస్ 5 రూపీస్ పడతాయి, 10 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే.
ఇంకా మంచి కావాలతో బాక్స్ లో ఉంది బ్రాండెడ్ 10 రూపాయలు 15 రూపాయలు అట్లాంటి ప్యాకెట్ పడతాయి.
ఇది 15 రూపీసా? ఓకే. ఇది
దానిలో 4 సైజ్ ఉంది, 10 10 15 20 మొత్తం 4 సైజ్ ఉంది.
క్వాలిటీ వైజ్ ఉన్నాయేమో.
క్వాలిటీ why branded item ఉంది.
ఓకే.
స్టాక్ చూడండి, మా ఇక్కడ ఫుల్ స్టాక్ ఉంది, ఫుల్ స్టాక్ ఉంది. ఏం ఐటమ్ లో లేదు అంటే లేదు. జేపీ బ్రాండెడ్ కావాలా, జేపీలో బ్రాండెడ్ ఉంది.
ఓకే.
నార్మల్ కావాలా నార్మల్, జేపీ కావాలా జేపీ బ్రాండెడ్ ఉంది.
సో ఏది కావాలన్నా ఒక కాల్ చేయండి, లేదంటే ఆన్లైన్లో అయినా పంపిస్తారు, ప్లస్ డైరెక్ట్ వచ్చినా కూడా ఇచ్చేస్తారు.
పంపిస్తా, పంపిస్తా. మినిమం 10,000 లో పంపిస్తా మేము.
ఓకే.
కొరియర్ చార్జెస్ చేస్తారు మొత్తం పంపిస్తా.
కొరియర్ చేయాలి అంటే మినిమం 10,000 బిల్ కావాలి.
10,000 చేయాలి మినిమం.
ఒకవేళ షాప్కి వస్తే?
ఎంత తీసుకో నీ ఇష్టం.
ఓకే.
1000 రూపాయల జేబులో ఉన్నాయి 1000 తీసుకో, 2000 2000 10 ఉన్నాయి 10 తీసుకో, లక్ష ఉన్నాయి లక్ష తీసుకో.
ఓకే.
ఎంత ఈ టిక్లెట్ ఓన్లీ ఫర్ 3 రూపీస్ పడితే 10 రూపీస్ సేల్ చేయాలి. ఓన్లీ ఫర్ 3 రూపీస్ పడితే క్వాలిటీ బ్రాండెడ్.
ఇప్పుడు
మాది 25 ఇయర్స్ పాత షాప్ ఉంది, కొత్త షాప్ లేదు. 25 ఇయర్స్ పాత షాప్ ఉంది.
ఓకే.
ఇంట్లో వాళ్ళ ఎవరు కాల్ చేయండి వద్దు.
ఒకసారి అడ్రస్ చెప్పండి మళ్ళీ.
మాది రంగీలా జ్యువెలర్స్, తోప్ఖానా మస్జిద్, చూడి బజార్, గాయిడ్లు బజార్ అంటే ఇక్కడ మినిమం 200 షాప్ ఉంది. Glass bangle Telangana, Andhra, Maharashtra, కర్ణాటకలో పెద్ద మార్కెట్ ఉంది.
Okay.
ఇది తోప్ఖానా మస్జిద్, గోసామేల్ పెద్ద మార్కెట్ ఉంది.
ఓకే.
మినిమం 200 షాప్ ఉంది. ఖాళీ గ్లాస్ బెంగల్ పెద్ద పెద్ద షాప్ ఉంది. కంపల్సరీ రాండి, ఇక్కడ గ్లాస్ బెంగల్ దొరుకుతారు, ఫ్యాన్సీ ఐటమ్ దొరుకుతారు. తర్వాత చూడండి సెకండ్ సెక్షన్ అంటే మాది 1 గ్రామ్ ఐటమ్.
ఓకే.
మొత్తం 1 గ్రామ్ ఐటమ్. 1 Gram లో మొత్తం సిల్వర్ ఉంది, గోల్డెన్ ఉంది, ఎల్సిడి ఉంది.
1 gram.
చూడండి 80 రూపీస్, 90 రూపీస్, 100 రూపీస్. ఈ నెక్లెస్ ఐటమ్, నెక్లెస్ లో ఫుల్ వెరైటీ ఉంది.
ఓకే.
Different different 80, 90, 100, 120, rose gold. తర్వాత ఈ టైప్ లో పెద్ద ఐటమ్ కావాలి 1 గ్రామ్ లో చూడు, ఇది చూడండి 200, 300 అట్లాంటి 250, 150.
ఇది ఎంత పడుతుంది? ఓకే.
ఈ కాంబో సెట్ మొత్తం హోల్సేల్.
ఇవి కూడా హోల్సేలే. ఓకే.
ఇంట్లో వాళ్ళ ఎవరు కాల్ చేయండి వద్దు, మొత్తం హోల్సేల్ పనిలో ఉంది.
ఓకే.
ఇది చూడండి తక్కువ తక్కువ 250 లగాకే 500, 600 దాకా ఉన్నాయి. దానిలో మొత్తం ఈ సెట్ ఐటమ్ చూడండి, ఫ్యాన్సీ ఐటమ్. ఇంకా మంచి కావాలా బ్రాండెడ్ తో సీజెట్ ఐటమ్ ఉంది.
ఓకే.
ఇది చూడండి సీజెట్ ఐటమ్ 350, 450, 550. ఈ సీజెట్ ఐటమ్ ఇటాలియన్ సీజెట్ ఉంది. క్వాలిటీ నెంబర్ 1, బ్లాక్ అయితే లేదు. సీజెట్ లో రెండు సీజన్ ఉంది, ఒక డూప్లికేట్ సీజెట్ ఉంది, ఈ ఒరిజినల్ సీజెట్ ఉంది, ఇటాలియన్ సీజెట్ ఒరిజినల్. మొత్తం పైన రేట్ ఉంది, ఎక్కడ వచ్చింది, ఏం లెక్క ఉంది, ఏముంది, అట్లా తేడా ఏం లేదు. మొత్తం 1 గ్రామ్ లో పైన రేట్ ఉంది.
ఓకే.
మొత్తం చూడండి, ఒక బాక్స్ లో 6 డిజైన్ ఉంది. ఎంత డిజైన్ ఉంది? 6 డిజైన్ ఉంది.
ఓకే.
తర్వాత ఈ combo set 1000 rupees, 1000 rupees, 1500, 2000, 2500.
Combo set ఎంత? ఇది ఎంత ఉంటుందో? Okay.
Minimum 1000 రూపాయల స్టార్ట్ ఉంది మినిమం కాంబో సెట్. చూస్తే
మినిమం.
850, 950
ఓకే.
ఈ 1 గ్రామ్ ఐటెంలో
ఓహో, ఈ సెట్ అంతా.
ఫుల్ ఐటమ్. షాప్ లో వచ్చిందంటే ఫుల్ వెరైటీ చూపిస్తా ఇక్కడ.
ఓకే.
వాడు యూట్యూబ్ లో ఎంత చూపించాలంటే కష్టం ఉంది.
సో కొంచెం శాంపిల్ కోసం కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నారు.
కానీ తర్వాత చూడండి, ఈ చిన్న చోకర్ 1 గ్రామ్ లో చిన్న 150, 200, 250, 300 చిన్న చోకర్. ఈ పాపడి బిలా చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ పాపడి బిలా 80 rupees, 90 rupees, 100 rupees, 120, 150 CZ item.
okay.
ఈ జుమ్కీ ఐటమ్ సీజెడ్ తక్కువ తక్కువ 150లో స్టార్ట్ ఉంది మినిమం.
జుమ్కీ ఐటమ్. ఈ జుమ్కీ ఐటమ్ ఎంత? 150.
150, 100, 80, 90
బయట వీళ్ళు ఎలా అమ్మాలి?
డబల్ లెక్క, డబల్ లెక్క, మొత్తం డబల్ లెక్క అమ్మాలి.
డబల్ లెక్క. ఓకే.
100 పడింది 200 అమ్మాలి. చూడండి ఫ్యాన్సీ ఐటమ్, నార్మల్ ఐటమ్ చూడండి. ఈ ఐటమ్ కొత్త ఐటమ్ చూడండి, 350, 400లో కొత్త ఐటమ్, మాటిల్ విత్ జుమ్కీ కొత్త ఐటమ్.
Yes.
తర్వాత గ్యారంటీ ఐటమ్ చూపిస్తా చైన్ లో, rose gold, CZ rose gold original 25 rupees, 20 rupees జోడి పడితే 50 రూపీస్, 40 రూపీస్ జోడి అమ్మాలి.
ఓకే.
చూడండి ఖాళీ 12 రూపాయల జోడి పడితే ప్యాకెట్ 12 రూపాయల ప్యాకెట్. చూడండి ఈ 150 రూపాయల ప్యాకెట్, 180 రూపాయల ప్యాకెట్, మొత్తం 50 రూపాయలు, 60 రూపాయలు జోడి అమ్మాలి.
ఓకే.
15 రూపాయలు జోడి పడతాయి, 30 రూపాయలు అమ్మాలి. మంచి క్వాలిటీ సీజెడ్ 15 రూపాయల సీజెడ్ జోడి.
Okay.
వెరైటీ అంతా ఫుల్ వెరైటీ ఉంది. తర్వాత ఈ 1 గ్రామ్ గ్యారంటీ ఐటమ్. ఈ 1 గ్రామ్ లో టాప్స్ కమ్మల్ తక్కువ తక్కువ 30 రూపాయల పీస్ లో స్టార్ట్ ఉంది.
Okay.
36 రూపీస్ లగాకే 250 తగ్గు ఉంది.
ఓకే. 30 రూపీస్ నుంచి 250 వరకు.
250 వన్ టైం సేల్ అయింది లేదు అంటే 2-3 మంత్ తర్వాత రిటర్న్ ఇవ్వండి,
రిటర్న్ చేస్తే మీరు మనీ ఇస్తారా లేకపోతే?
మనీ సామాన్ ఇస్తారు. ఇంకా 3 మంత్ తర్వాతే ఖాళీ ఓన్లీ ఫర్ జీవజీ గ్యారంటీడ్ ఐటమ్ లో చెప్తారు.
ఓకే, స్టోర్.
ఈ గ్యారంటీ చైన్ 6 మంత్ లో చైన్ గ్యారంటీ. 150, 80 రూపీస్ లో స్టార్ట్ ఉంది మినిమం. ఖాళీ 80 రూపీస్, 6 మంత్ గ్యారంటీ. దానిలో ఇంకా గ్యారంటీ వద్దు, మా తక్కువ రేట్ లో కావాలా? సో తక్కువ రేట్ లో ఉంది 36 rupees, 40 rupees, 48, 100 rupees, 80 rupees, 90. ఈ గ్యారంటీ ఐటమ్ ఉంది.
ఓకే.
గ్యారంటీలో ఫుల్ రకాలు ఉంది చూడండి, మొత్తం గ్యారంటీ ఐటమ్ చూడండి. 50, 200, 80, 180, 90 ఫుల్ వెరైటీ ఉంది గ్యారంటీ ఐటమ్ లో.
ఓకే.
తర్వాత ఈ టైప్ లో మంగళసూత్ర కావాలా? మంగళసూత్రం ఉంది, బ్లాక్ బీడ్స్ చూడండి.
90 rupees, 100 rupees, 150.
Okay.
చూడండి, దానిలో గ్యారంటీ ఉంది, నేను గ్యారంటీ ఉంది, రెండు ఐటమ్ ఉంది. చంపసరాలు, సీజెడ్ చంపసరాలు.
నాన్ గ్యారంటీ ఎంత అండి? గ్యారంటీ ఎంత?
నాన్ గ్యారంటీ అంటే 60, 70, 80, 90, 100 అట్లాంటివి ఉంది.
ఓకే.
గ్యారంటీ అంటే సీజెడ్ లాకెట్ ఉంది చూడండి, సీజెడ్ ఐటమ్ మాటిల్. ఒకసారి చూడండి, షాప్ లో చూడండి, ఫుల్ ఐటమ్ ఉంది.
Full item.
Full item చూపించాలంటే కష్టం ఉంది. ఫుల్ ఐటమ్ చూడండి, రింగ్ లో ఫుల్ ఐటమ్ ఉంది, ఏం ఐటమ్ లేదు మా ఇక్కడ. సూది దారం మొత్తం వచ్చింది.
ఓకే.
ఈ మా అడ్రస్ ఉంది రంగీలా జ్యువెలర్స్, రంగీలా జ్యువెలర్స్, తోప్ఖానా మస్జిద్, గోసామెల్.
ఓకే.
చూడి బజార్ అంటే 80 ఇయర్స్ పాత మార్కెట్ ఉంది ఇది, కొత్త మార్కెట్ లేదు. 80 ఇయర్స్ పాత మార్కెట్ ఉంది ఇది.
Okay.
పెద్ద మినిమం గ్లాస్ బ్యాంగిల్ 200 షాప్ ఉంది ఇక్కడ. ఫ్యాన్సీ షాప్ మొత్తం షాప్ ఉంది ఇది. తర్వాత ఏముంది, ఒక విషయం ఉంది, 10,000 సామాన్ తీసుకున్నా షిప్పింగ్ ఛార్జింగ్ ఫ్రీ ఉంది, ఏం ఛార్జింగ్. అండ్ ఎవరికి బిజినెస్ లోన్ కావాలా, కొటేషన్ కావాలా, మేము కొటేషన్ ఇస్తారు.
Okay. కొటేషన్ కూడా ఇస్తారు.
మేము కొటేషన్ ఇస్తారు. ఇప్పుడు ఫుల్ లోన్ ఇస్తారు గవర్నమెంట్.
ఓకే. ఏది business loan?
And Business loan full ఇస్తారు, లేడీస్ కి ఫుల్ లోన్ ఇస్తారు.
ఓకే.
ఎవరికి కొటేషన్ కావాలంటే కొటేషన్ ఇస్తారు.
ఓకే.
1 lakhs 10 lakhs తక్ కొటేషన్ ఇస్తారు.
Okay. So okay.
Welcome to Rangeela Jewellers Hyderabad, only for wholesale రండి. Thank you.